హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆర్ యూట్యూబ్ ఛానల్ నేను మీ జాక్యూసెన్ సో ఈ రోజు మన తోటి స్టూడియోలో ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఉన్నారు ప్రవచనకర్త ఆధ్యాత్మికవేత్త సో గురువు గారితో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అడిగి తెలుసుకుందాం సో సార్కి వెల్కమ్ చెప్పేద్దాం హాయ్ సార్ నమస్కారం నమస్కారం అండి ఎలా ఉన్నారు నేను బాగున్నాను మీరు ఎలా ఉన్నారు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మనం ఈరోజు డిస్కస్ చేద్దాం సో అట్లా రీసెంట్ గా మనం చూసుకుంటే కుంభమేళ ఉంది కదా సో అసలు కుంభమేళాకి ఎందుకు వెళ్తారు అసలు కుంభమేళ అంటే ఏంటి కుంభమేళా అనేది ఆస్ట్రనామికల్ ఈవెంట్ అంటారండి మనకు భారతీయల్లో భారతదేశంలో వచ్చే ప్రతి పండుగ ఖగోళ పరంగా వచ్చే పండుగ ఉదాహరణకు సంక్రాంతి వచ్చిందనుకోండి సంక్రాంతి కూడా ఖగోళపరంగా వచ్చే పండుగ ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళ కూడా ఆయా సూర్యుడు కానీ బృహస్పతి కానీ వారి వారి రాశి చక్రాల నుంచి కదలిక జరుగుతున్నప్పుడు ఇలాంటి పర్వదినాలు వస్తూ ఉంటాయి ఇది ఆ ప్రాంతానికి ప్రత్యేకించి ఇప్పుడు జరుగుతున్న ప్రదేశంలో ప్రయాగ ప్రయాగ్రాజ్ అనే ప్రదేశంలో జరుగుతుంది కుం ఉజ్జయిన్ అనే ప్రదేశంలో జరుగుతుంది హరిద్వార్ అనే ప్రదేశంలో జరుగుతుంది నాసిక్ అనే ప్రదేశంలో జరుగుతుంది ఈ నాలుగు ప్రదేశాల్లోనూ ఇటువంటి కుంభమేళలు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు పన్నెండు సంవత్సరాలకు జరగం సర్వసాధారణం పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మహాపర్వదినం ఇప్పుడు జరిగేటువంటి మహాకుంభమేళ ఈ కుంభమేళాలో నలభై ఐదు కోట్ల మంది హిందువులు ఇప్పటి వరకు స్నానం చేసేసారు అయితే రీసెంట్ గా ఒక పూసలు అమ్ముకునే అమ్మాయిని చాలా ఫేమస్ చేశారు సోషల్ మీడియా కావచ్చు డిజిటల్ ఛానల్స్ కావచ్చు అన్ని ఆమె వైపు తిరిగాయి సో ఏం చెప్తారు దీని గురించి ఒక పూసలు అమ్ముకునే అమ్మాయిని ఇంత ఫేమస్ చేశారు కదా సో నేను ఫేమస్ అయిందనే విషయం నాకు తెలుసు ఇంటర్వ్యూ లో మాట్లాడినప్పుడు వాళ్ళు చూపించారు అమ్మాయి ఎవరు అని ఓకే సో అలా తెలుసు తప్ప నేను అమ్మాయిని ప్రత్యేకంగా వెతికి చూడటం ఏమీ లేదు నేను అనుకున్నది ఏంటి లక్ష్యం కుంభమేళ ఇటువంటి అమ్మాయిలు లక్షల మంది పుడుతూ ఉంటారు గురువు గారు మనం చాలా వీడియోస్ లో చాలా మంది చెప్తూ ఉంటారు సనాతన ధర్మం అంటే ఏంటి దాని గురించి మనం ఇంటర్వ్యూ లో కూడా ఒకసారి డిస్కస్ చేసేది తప్పకుండా అసలు సనాతన ధర్మం అంటే ఏంటి ఏం చెప్తారు దాని గురించి సనాతన ధర్మం రెండు విడివిడి పదాలుగా తీసుకుందాం సనాతనం అంటే శాశ్వతం అని అర్థం ఓకే ఇంగ్లీష్ లో ఎటర్నల్ అనే పదం విన్నారు ఎప్పుడైనా విన్నానండి ఎటర్నల్ అంటే దానికి పుట్టుక ఉండదు మొదలు చావు ఉండదు రెండు ఉండదు తుది ఉండదు మొదలు ఉండదు దాన్ని సనాతనం అని పిలుస్తారు ధర్మం అనే పదం వచ్చే పక్కన పెడదాం ఈ సనాతనం అనే పదం శాశ్వతమైనది అన్నప్పుడు దీన్ని ఎవరైనా పుట్టించగలరా శాశ్వతం ఈ రోజు పుట్టిందని చెప్పగలరా మీరు లేదు ఒక రోజు చచ్చిపోతుందని శాశ్వతం అనే పదం మనం వాడగలమా లేదు దానికి పరిమితని పెడతాం పరిమిత అంటే డెడ్ లైన్ అంటూ పెడతాం కదా అప్పుడు ఇది శాశ్వతమైనది సనాతనమైనది పురాతనమైనది వంటి పదాలు దీనికి ఓకే ఇప్పుడు ధర్మం అనే పదానికి వద్దాం ధర్మం అనే పదానికి ఒక్క పదంలో అర్థం చెప్పడం ఎవరి వల్ల కూడా కుదరదు ధర్మం సందర్భానుసారంగా మారుతూ ఉంటుంది ఉదాహరణకు మీరు మీ అమ్మగారితో ప్రవర్తిస్తున్నప్పుడు ఒక రకమైన ధర్మం మీరు మీ అక్కయ్య గారితో ప్రవర్తిస్తున్నప్పుడు ఒక రకమైన ధర్మం మీ చెల్లెలితో ప్రవర్తిస్తున్నప్పుడు మరో రకమైన ధర్మం మీ నాన్నగారితో ప్రవర్తిస్తున్నప్పుడు మరో రకమైన ధర్మం బయటి సమాజంలో ప్రవర్తిస్తున్నప్పుడు ఒక రకమైన ధర్మం ఇలా కుటుంబవారిగా ఇదొక రకమైన ధర్మం ఇలా ధర్మం సందర్భానుసారంగా రూపాంతరం చెందుతూ ఉంటుంది ధర్మం అనే పదానికి ఇంగ్లీష్లో ఒక్కటే అర్థం చెప్పగలం అంటే దాన్ని రైట్ షూస్నెస్ అంటాం రైట్ చూసినెస్ అంటే పదం ఎప్పుడైనా విన్నారా అబ్దుల్ కలాం గారు చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు ఆ పదాన్ని ఒక అయితే ఈ సనాతన ధర్మం అనే పేరుతోటి ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే పొలిటీషియన్స్ ఎక్కువగా వాడుతున్నారనమాట సో ఏం చెప్తారు అంటే ఒక ప్రజలకి సేవ చేయాల్సిన నాయకులకి నిజంగా సనాతన ధర్మం ఈ ధర్మాలని అడ్డు పెట్టుకొని చాలా మంది పొలిటీషియన్ లీడర్స్ గా అవుతున్నారు అంటే ఏం చెప్తారు నా క్వశ్చన్ కి సమర్థిస్తారా సమర్థిస్తాను సమర్థించను రెండు కూడా చేస్తాను ఎట్లా అట్లా ఎట్లా మధ్య మార్గంలో ఉండొచ్చు కదా సరే చెప్పండి ఒకసారి ఇప్పుడు సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు అనే మాటలు మీరు తీసుకొచ్చారు సనాతన ధర్మం పైన కుట్రలు చేస్తున్న వాళ్ళ గురించి మీరు ఎందుకు మాట్లాడరు ఇప్పుడు సనాతన ధర్మం పైన కుట్ర చేస్తున్న డిఎంకే పార్టీ వాళ్ళ గురించి మీరు ఎందుకు పొలిటీషియన్ సైడ్ పొలిటికల్ సైడ్ రాకుండా కేవలం ధర్మాన్ని ఆచరించే వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు కదా వాళ్ళు పోరాటం చేయొచ్చు కదా కదా అలాంటి మరి అయినప్పటికీ పొలిటీషన్స్ ధర్మాన్ని పేరుని యూస్ చేసుకుని రాజకీయాల్లోకి రావడం అనేది ఎంత ఎందుకు యూస్ చేయకూడదు సమాధానం చెప్పండి ఎందుకు యూస్ చేయాలో ప్రజలకి సేవ చేయడానికి వచ్చి ఇట్లా సనాతన ధర్మం అనే పేరిట ఆ ఒక పేరు పెట్టుకొని ఇప్పుడు రాజకీయాల్లో సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సో అంటే ధర్మం పేరుతోటి ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదని చాలా మంది అంటుంటారు వాళ్ళు సేవ చేయట్లేదని మీ అభిప్రాయమా అభిప్రాయం నా అభిప్రాయం నిజంగానే అందుకే ఆ అడిగాను అదే సరే ఉదాహరణకు ఓ పేరు చెప్పండి ముందుకు వెళ్దాం ఎందుకు లేదు మీకు రఫ్ గా చెప్పండి ఓకే అంటే పొలిటీషియన్స్ ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి పొలిటీషియన్స్ అని చెప్పి ఇప్పుడు పొలిటికల్ హిందుత్వ చేశారు దీన్ని కానీ సనాతనమైన ధర్మం గురించి రాజకీయాలతో సంబంధం లేకుండా పోరాడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారు కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉంటాయి ఉదాహరణకు భారతదేశాన్ని పట్టి పట్టిపీడుస్తున్న బగ్బోర్డ్ అనే ఒక పిశాచి ఉంది ఆ పిశాచాన్ని తరిమి కొట్టాలంటే ఖచ్చితంగా పొలిటికల్ హిందుత్వానే చేయగలదు మనలాంటి బయట ఉండే వ్యక్తులు దానికి సపోర్ట్ ఇవ్వగలమే తప్ప దాని లోపలుండే చదరంగం ఆడే వ్యక్తులే దాన్ని ముందుకు నడిపించాలి బయట ఉండే వ్యక్తులు ఎంతైనా సిపాయిలుగానే ఉండగలరు లోపల ఉండేటువంటి రాజు కానీ ఆ వాళ్ళు కానీ ఆ చదరంగంలో ఉండే వాళ్ళే దాన్ని ముందుకు నడిపించగలరు సో పొలిటికల్ హిందుత్వ ఈస్ ప్రస్తుతానికి అవసరమే ఓకే ప్రస్తుతానికి ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను మీది న్యూస్ ఛానలే కాబట్టి ఇక్కడ బహుశా ఇక్కడికి దగ్గరలోనే ఎనిమిది వందల యాభై దాని ఏమంటారు ఎకరాలు మాదే అని చెప్పి వర్క్ బోర్డు క్లైమ్ చేసింది క్లైమ్ చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళు అమ్ముకోకూడదు కొనకూడదు మరి వాళ్ళ పరిస్థితి ఏం చేయాలి మనలా బయట ఉండే వాళ్ళు పోరాటగలరు మీరు న్యూస్ ఛానల్ పట్టుకొని వెళ్ళి పోరాట కలిగితే పోరాటం చేయగలిగితే వాళ్ళు ఆగుతారా ఆగుతారా ఆగరు కదా మల్కాజ్ గిరిలోనే ఇది జరిగింది మల్కాజ్ గిరిలో ఎనభై ఎనిమిది వందల యాభై ఎకరాలు నాదే అని చెప్పి వర్క్ బోర్డు క్లెయిమ్ చేసింది వాళ్ళు దాన్ని ఏమనాలి అప్పుడు పొలిటికల్ హిందుత్వాలు ఉండేవాళ్ళే కదా మాట్లాడాలి అప్పుడు ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళకు మన లాంటి వాళ్ళం లక్ష మంది వెళ్ళి సపోర్ట్ చేద్దామండి అయినా వాళ్ళు ఆపగలరా ఏ సపోర్టు లేని వాళ్ళం మనము మనం వెళ్ళి ఆపగలిగితే అది ఆగుతుందా లేదా అందులోనే ఉండు ఆ అందులోనే ఈ చతరంగంలోనే ఉండి ధర్మానికి సపోర్ట్ చేసే వాళ్ళు వెళ్ళి మాట్లాడితే అది ఆగుతుంది కదా ఇస్ దిస్ పాసిబుల్ ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది కదా మరి కరెక్టే కదా ఇప్పుడు తమిళనాడులో ఒక ఆలయం ఉంది ఓకే ఆలయం పదహైదు వందల సంవత్సరాల క్రిందట కట్టారు ఈ వగ్బోటరే పిశాచం వచ్చి ఆలయాన్ని ఆక్రమింపజేసి ఇది మాది అని చెప్పింది ఇస్లాం మతానికి ప్రవక్తుడైనటువంటి మహమ్మద్ ప్రవక్త పద్నాలుగు వందల సంవత్సరాల క్రిందటే వచ్చాడు అంతేనా మరి ఆ ఆలయం పదిహేను వందల సంవత్సరాలైతే ఈ మహమ్మద్ ప్రవక్త స్థాపించినటువంటి ఇస్లాం మతం పద్నాలుగు వందల సంవత్సరాల క్రిందట వచ్చినటువంటి వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఆ ప్రాంతంలో ఏర్పాటైన వక్ బోర్డు ఆ ఆలయాన్ని ఎలా ఆక్రమించింపజేస్తుంది అప్పుడు పొలిటికల్ హిందుత్వం గురించి మాట్లాడుతున్న వాళ్ళు పోరాటం చేయకుండా మాట్లాడకుండా మనలాంటి సామాన్యులు మాట్లాడితే అది బయటకు వస్తుందా దాన్ని తెరమీద నుంచి బయటికి పంపించగలమా ఏమంటారు రాదు అంటారు అయితే రాదు అంతే ఇప్పుడు మనలాంటి వాళ్ళు లక్ష మంది వెళ్ళి మాట్లాడదాం అండి వాళ్ళు సమర్థించగలరా వితౌట్ పొలిటికల్ పవర్ సమర్థించగలరా ఎటువంటి కోణాల్లో చూద్దాం ఏ కోణాలలో ఇప్పుడు మనం మీడియా ఉన్నాం మనకి ఇంత శక్తి ఉంది ఆ మీడియా ఎంత చేయగలిగింది కొంతవరకే చేయగలదు చట్టం ఉంది కొంతవరకే చేయగలదు కానీ పొలిటికల్ గా ఉన్న వ్యక్తులు చాలా వరకు చేయగలరు కానీ రాజ్యాంగ ఓకే సరే అయితే నేను అడిగిన క్వశ్చన్ లో అంటే ఎంతోటికి నిజంగా కరెక్ట్ ఉందంటారా లేదంటారు సనాతన ధర్మం అనే పేరుని యూజ్ చేసుకొని పొలిటికల్ గా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారంటారు ప్రస్తుత కాలంలో ఉన్నారు కదా ఎందుకు లేరు కానీ వాళ్ళు ధర్మాన్ని యూస్ ధర్మబద్ధంగా బ్రతుకుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ధర్మబద్ధంగా వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు ఒక ఒక నాణ్యం తీసుకున్నామండి ఒక రూపాయి కాయిన్ ఉంది దానికి మీరు ముందు వైపు ఆలోచిస్తున్నారు కానీ వెనక వైపు ధర్మం కోసం బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఓకే ఒకవేళ ఈ ధర్మంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు మన ఇండియాలో చాలా మంది అన్ని మస్తు వాళ్ళు ఉన్నారు అంటే రకరకాల మతస్థులు ఓన్లీ క్రిస్టియన్ ముస్లిం హిందూ కాకుండా ఇంకా పంజాబీ వాళ్ళు కావచ్చు ఇట్లా ఉన్నారు సో ఈ ధర్మం వాళ్ళు కేవలం ఒక హిందూ మతానికి కేవలం హిందూత్వానికి ప్రాధాన్యత ఇస్తే మిగతా వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా ఎందుకు అన్యాయం అయిపోతారు ఇప్పుడు అని అన్నట్టు ఇప్పుడు ముందు మనం మాట్లాడుకుంటే ఆ నరేంద్ర మోదీ గారు కూడా కొన్ని సందర్భాలు అన్నట్టుగా ఉన్నారు అంటే ముస్లింస్ వాళ్ళు ఇక్కడ ఉండకూడదు వెళ్ళిపోవాలన్నట్లుగా సో ఏం చెప్తారు ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అవుతుందండి నరేంద్ర మోదీ గారు ఏ రోజు అలా మాట్లాడలేదు ఆయన కనుక అలా మాట్లాడుంటే ఈ పాటికి నరేంద్ర మోదీ అనే వ్యక్తి ఉండడు అలా వాళ్ళ భావజాలం కూడా అది కాదు ఆర్ఎస్ఎస్ భావజాలం అలా ఎప్పటికీ తీసుకెళ్లదు ముస్లింలు అనేవాడు దేశంలో ఉండకుండా ఎక్కడికి వెళ్ళిపోవాలి మనం చాలా చోట్ల కొన్ని వీడియోలు ముస్లింస్ ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతేనే ఉగ్రవాదులు ఉండకూడదు ఒప్పుకుంటారా ఒప్పుకోరు వాళ్ళు మాట్లాడిద్ది అమిత్ షా గారు కూడా మొన్న మాట్లాడింది ఉగ్రవాదుల గురించి నాట్ అబౌట్ ముస్లింస్ ఉగ్రవాదులు అనేవాళ్ళు ఈ దేశంలో ఉండకూడదు వాళ్ళు ఎప్పటికైనా ఏ దేశానికైనా ప్రమాదమే అనే కోణంలోనే మాట్లాడారు తప్ప మీరన్న ఆ స్టేట్మెంట్ మోదీ కానీ ఆ పార్టీలో ఉండే ఎక్కువ శాతం ప్ర ప్రముఖంగా కనపడే నాయకులు ఎవరూ ఇవ్వలేదు ఓకే ఇచ్చినట్టు వీడియో వీడియో నేను అంటే ఇవ్వలేదంటారు చూపిస్తాను ఇప్పుడు సనాతన ధర్మం ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత చాలా ధర్మాలు అనేవి పుట్టుకొచ్చినాయి కదా సో ఏం చెప్తారు దాని గురించి ఎందుకంటే ఏంటి ఇప్పుడు ధర్మాలంటే మీన్స్ ఇప్పుడు ముస్లిం వచ్చింది తర్వాత క్రిస్టియన్ వచ్చింది అవి ధర్మాల అంటే ధర్మాలంటే వాళ్ళు అనుసరించేది అంటారు కదా సనాతనం ఇప్పుడు ఉదాహరణకు ఇస్లాం తీసుకుందాం అండి ఖురాన్ చదివారు మీరు మాములుగా చదివాను నేను ఖురాన్ చదివాను ఇప్పుడు చదువుతున్నది కూడా ఖురానే ఖురాన్ చదువుతున్నప్పుడు దాంట్లో మహమ్మద్ ప్రవక్త గారి వాక్యాలు ఎక్కువగా ఉంటాయి దాని ముందు ప్రవక్తల వాక్యాలు కూడా కొన్ని కనపడతాయి కానీ అల్లా ఆదేశం అల్లా ఆదేశానుసారంగా ఇవన్నీ వచ్చాయి అవును కదా బైబిల్ అనుకోండి బైబిల్లో ఓల్డ్ టెస్ట్మెంట్ అని న్యూ టెస్ట్మెంట్ అని రెండు ఉన్నాయి దాంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్లో ఎక్కువగా వాళ్ళు కనపడతారు న్యూ టెస్ట్మెంట్ ఏసుక్రీస్తు కనపడతారు ఓకే ఈ రెండు మీరు పరిశీలన చేసినప్పుడు ఇంకా మీరు ఇంకా సిక్కులని కూడా మాట్లాడారు అంతేనా సిక్కు అనే మతం ఈ మధ్య ప్రారంభమైంది ఐదు వందల సంవత్సరాలే దానికి ఉండేటువంటి చరిత్ర ఇంకా ఈ ఈ రెండు మతాలు చూసుకున్నప్పుడు మహమ్మద్ ప్రవక్త గారి చేత స్థాపించబడినది దిస్ రైట్ అలాగే ఈ క్రిస్టియానిటీ అనేది జీసస్ వచ్చిన తర్వాత స్థాపించబడినది జీసస్ తో కాదు జీసస్ తర్వాత రెండు వేల సంవత్సరాలు అనుకోండి మరి ఈ రెండింటినీ ధర్మాలని ఎలా చెప్పగలుగుతున్నారు అంటే సనాతన ధర్మం కాకుండా వేరే ధర్మాలనేవి పుట్టుకొస్తున్నాయి అందువల్లని ఇప్పుడు ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి ఇందాక నా లో కూడా అదే కదా ఉంది ఇప్పుడు చాలా మంది మీ ఆధ్యాత్మిక ముఖ్య అంటుంటారు కదా సో అది నా క్వశ్చన్ తప్పకుండా ధర్మం అనే పదానికి ప్రారంభం ఉండదు ధర్మం అనే పదానికి ప్రవక్త ఉండరు ధర్మం అనే పదానికి ఒకే మతం ఉండదు ధర్మం అనే పదానికి ఒక ప్రవక్త ఒక మనిషి ఒక స్థాపకుడు ఉండరు ఉదాహరణకు ఇస్లామే తీసుకుందాం అండి ఇస్లాంకి ఖురాన్ మాత్రమే దైవ గ్రంథం తర్వాత వచ్చినవి ఏవి అంత ప్రామాణికంగా గాని ఖురాన్ అంత ప్రామాణికంగా ఏదాన్ని తీసుకోరు ఓకే అవునా కాదా అవును ఇది క్రిస్టియానిటీ తీసుకున్న బైబిల్ అంత ప్రామాణికమైన గ్రంథం ఇంకొకటి లేదు వాళ్ళకు ఉందా కానీ ధర్మం అనే పదానికి అవి కాదు ధర్మ ఆ రెండు ధర్మాలే కావు ఆ రెండిటిని మీరు మతాలనే పిలవాలి ఎందుకంటే ఆ రెండిటికి స్థాపకులు ఉన్నారు జీసస్ ఉన్నారు జీసస్ ఆధారితంగా జీసస్ వెళ్ళిపోయాక మతాన్ని స్థాపించిన వాళ్ళు ఉన్నారు మహమ్మద్ ప్రవక్త గారి చేత ఏర్పాటు చేయబడిన ఇస్లాం మతము ఉంది ఉన్నారు కదా ఇద్దరు వ్యక్తులు ఆ ఇద్దరు వ్యక్తుల చేత స్థాపించబడినది కాబట్టి ఆ రెండింటిని అంటారు ధర్మాలు అనరు ధర్మాలు లేవు ధర్మము ఉంది ధర్మం ఒక్కటే సనాతన ధర్మం అవును అంటుంటారు ధర్మం ఒక్కటే సనాతన ధర్మం మిగతా అని అర్థం గురుగారు అట్లనే ఇప్పుడు సనాతన ధర్మంలోని వీళ్ళందరూ ఉన్నారు మనం అంతా ఉన్నామని అంటున్నారు కదా అయితే ఇప్పుడు మతాలు అంటే చేంజ్ అవుతూ ఉన్నారు హిందుత్వలో నుంచి ఇటు క్రిస్టియానిటీలోకి కావచ్చు సో క్రిస్టియానిటీలో నుంచి మళ్ళీ హిందుత్వంలోకి కావచ్చు సో ఇట్లా ఒకవేళ ఇష్టమైన మతంలోకి వెళ్తే తప్పేంటారు నిజంగా తప్పు ఉందంటారా అంటారా ముందు ఈ మతంలో ఏదైనా లోపం ఉందా ఇక్కడ లేనిది అక్కడ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా వెళ్తాను నేనే వస్తాను మీతో పాటు ఫస్ట్ అంటే ఉన్నది లేనిది తీసి పక్కన పెడితే ఎవరి ఇష్టాలు ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళని ఎవరికి వాళ్ళు ఉంటే కదా సో అలాంటప్పుడు వాళ్ళు వెళ్ళడంలో తప్పంటారా కాదంటారా అంతే స్వచ్ఛంగా ఎవరి బలవంతం లేకుండా ఇక్కడ దొరకని ప్రేమ ఉదాహరణకు మీరు మీ అమ్మగారు ఉన్నారండి మీ అమ్మగారి దొరక మీ అమ్మగారి దగ్గర దొరకని ప్రేమ ఆ ఈ ఇంట్లో ఉండేటువంటి ఆ అతను అటువంటివన్నీ మీ ఇంట్లో దొరకకుండా ఎవరో ఆంటీ దగ్గర దొరుకుతాయంటే మీరు వెళ్తారా వెళ్ళండి ఇంట్లో అమ్మ దగ్గరే ఉంటాం అంతే ఒకవేళ వెళ్ళే వాళ్ళకి ఆంటీ ఓకే మీ ఇంట్లో ఉండే అమ్మగారిని వదిలేసి దగ్గర ఆంటీ దగ్గరికి మీరు ఒప్పుకుంటారా మీరు అట్లా ఆంటీతో పోల్స్తే నేను ఒప్పుకోను ఎలా చెప్తే మీరు ఎందుకంటే ఈ రోజులో చాలా మంది ఒక ఒక మతంలో పుట్టి వేరే మతాన్ని స్వీకరించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండియాలో ఖచ్చితంగా ఓకే బట్ అట్లా ఆంటీతో పోల్స్తా అంటే ఒప్పుకోను గానీ జస్ట్ మాములు మీరు ఏం చెప్తారు అసలు మీతో దాంట్లో తప్పు ఉందంటారా ఏమన్నా ఇష్టం వచ్చిన మతాన్ని ఏమన్నా తప్పు రాజ్యాంగబద్ధంగా అయితే మిమ్మల్ని ఎవరూ ప్రేరేపించకుండా మీ అంతకు మీరు స్వచ్ఛంగా ఒక మతంలో నుంచి మరో మతానికి మారే అవకాశం రాజ్యాంగబద్ధం ఇచ్చింది రాజ్యాంగం ఇచ్చింది అవకాశం కానీ ఇక్కడ మీరు చూడవలసినటువంటి అవకాశం ఏంటంటే ఉదాహరణకు ఇస్లాంలో మీరు ఖురాన్ చదివారు అనుకోండి ఖురాన్ మీరు చదివారు అన్నారు కాబట్టి ఆ ఖురాన్ ప్రస్తావనలో ఎక్కువగా తీసుకొస్తున్నాను దాంట్లో దయ అనే పదం ఎక్కువగా వాడతారు అవునా ప్రేమ అనే పదాలు ఎక్కువ వాడతారు కరుణ అనే పదాలు ఎక్కువ వాడతారు శాంతి అనే పదాలు ఎక్కువ వాడతారు ఇవేవి అక్కడ దొరక్కకపోతే మీరు ఖచ్చితంగా వేరే ఇంటికి వెళ్ళాలి అవునా ఇవన్నీ అక్కడ దొరుకుతున్నప్పుడు మీరు ఎందుకు మారాలి అంటే ఇప్పుడు చాలా చోట్ల జరుగుతున్నాయి కదా అంటే క్రిస్టియా వాళ్ళు ఇప్పుడు ప్రచారం చేసుకుంటా ఇప్పుడు మనం వీడియోస్ లో సోషల్ మీడియాలో మీరు రెగ్యులర్గా చూస్తుంటారా క్రిస్టియా వాళ్ళు ఒకేలా ప్రచారం చేసుకుంటున్నప్పటికీ కూడా మీరు ఇలా చేయడం తప్పు మీరు హిందుత్వాన్ని అణిచివేస్తున్నారంటూ కొంతమంది హిందువులు వాళ్ళని వాళ్ళ పైన దాడులు కూడా చేస్తున్నారు సో దీన్ని ఎలా చూస్తారు యాజ్ పర్ కాన్స్టి కాన్స్టిట్యూషన్ అలా చేయటం తప్పంటారా సమాధానం చెప్తాను ఒకవేళ మీరు చెప్పినట్టు అమ్మ దగ్గర వంటలు నచ్చితే ఇంట్లోనే ఉంటారు లేకుంటే వెళ్ళిపోతారు సో దాంట్లో తప్పే ఉంది మీరు చెప్పినట్టుగా యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకోవటంలో ప్రపంచంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు మీ మతమే గొప్పదని చెప్పుకోవటంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు మీ మతాన్ని గొప్పదని చెప్పుకుంటూ పరమతాన్ని తక్కువ చేయటం ఇస్ దిస్ కరెక్ట్ కరెక్ట్ అదే జరుగుతుంది మీ మతం గొప్పదనం ఖచ్చితంగా చెప్పుకోండి యేసుక్రీస్తు ఎంత ప్రేమ మూర్త చెప్పుకోండి అల్లా ఎంత కరుణ మూర్తో చెప్పుకోండి అటు చెప్పుకుంటూ ఇటు పక్క మతాలని విమర్శిస్తే అది ఖచ్చితంగా తప్పు అది కాన్స్టిట్యూషన్ చెప్పింది ఇప్పుడు మీరు అన్నారు మా అమ్మగారి దగ్గర నాకు వంటలు నచ్చకపోతే పక్కింటి దగ్గరికి వెళ్తానన్నారు నేను వెళ్ళను గాని మీరు అమ్మతో పోల్చుకోండి అమ్మతో కాకుండా వేరే దాంతో పోల్చండి అమ్మతో పోల్స్తే అది కొంచెం వేరేలా ఉంది కానీ కంపెనీతో పోల్చుకుందాం కంపెనీలో అన్ని ఫెసిలిటీస్ ఉంటే అక్కడే ఉంటారు నచ్చకపోతే వేరే కంపెనీకి వెళ్తారు అట్లా ఇప్పుడు మతంలో ఇప్పుడు ఒకప్పుడు హిందూ మతంలో అణిచివేత అనేది ఉందనేది మీరు సమర్థిస్తారా ఎలా జరిగిందో కూడా తెలుసుకుంటే సమర్థిస్తాను మీరు గమనించండి ఎలా తెలుసుకున్నాడో ఎలా జరిగింది అనేది తెలుసుకుంటే సమర్థిస్తాను ఒకప్పుడు నిజంగా బిఆర్ అంబేద్కర్ గారిని తీసుకొచ్చలేదు ఇంకో ప్రశ్నకి ఖచ్చితంగా మీరు కంపెనీ అనే పదం వరకు వచ్చారు నేను స్కూల్లో కానీ మీరు స్కూల్లో కానీ ప్లేయర్ చేసేటప్పుడు భారతదేశం నా మాతృభూమి అనే మీరు చదువుకున్నారు నేను చదువుకున్నాను అవును అవునా కాదా భారతదేశం నా మాతృభూమి అయినప్పుడు నా మాతృభూమికి ఆధారమైనది సనాతన ధర్మం ఈ దేశంలో ఇస్లామిక్ మతం పుట్టలేదు పుట్టిందా లేదు ఈ దేశంలో క్రిస్టియానిటీ పుట్టలేదు పుట్టిందా మరి వాటిని ఈ దేశంలో పుట్టని నేను భారతదేశం నా మాతృభూమి అని చెప్పుకుంటున్న వాడిని నేను తల్లితో ఎందుకు పోల్చకూడదంటారు అంటే మీరు తల్లితో పోల్చింది నాకు అభ్యంతరం కాదు తల్లితో పాటు ఇంకొక పరాయి అంటే నేను చెయ్యట్లేదు ఇప్పుడు మీ ఇంటి పక్కనే ఆంటీ పిలిచిందనుకోండి ఆంటీని తక్కువ చేస్తారా మీరు అంటే అట్లా వెళ్ళడం అనేది ఎవరు చేరు కానీ మనం మతాలు చేంజ్ అయ్యి అట్లా అనేది దాంతో పోల్చితే అది నాకు యాక్సెప్ట్ గా లేదంటే చెప్పండి ఎందుకు కాదో చెప్పండి ఎందుకు కాదంటే ఇప్పుడు మన ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటే మనం ఇంట్లోనే ఉంటాం కదా ఇప్పుడు అట్లానే ఈ మతంలో వాళ్ళకి నిజంగా నమ్మకం అనేది ఆ దేవుడి మీద భక్తి ఉంటే వాడు అట్లానే ఉంటాడు మంచిది ఒకవేళ దాంట్లో నచ్చుకుంటే ఇప్పుడు అట్లా వెళ్ళిపోవడంలో తప్పు లేదు కదా మీరు ఒక గుడిసెలో ఉన్నారండి మీ గుడిసెలో రాత్రి బాగా వర్షం పడుతుంది ఆ గుడిసెలో నుంచి నీళ్లు కారి ఇంటిలోకి వస్తున్నాయి ఆ గుడిసెని ఏం చేస్తారు బాగు చేసుకుంటారు బాగు చేసుకుంటారు ఆ గుడిసె పైన కప్పడము వేయటము దాన్ని ఏదో ఒకటి చేసుకుంటారు అంతే తప్ప ఇల్లు నాకు సంబంధం లేదు ఇంట్లో వాళ్ళకు నాకు సంబంధం లేదని వెళ్ళిపోతారా ఆ స్తోమత లేకపోతే కాదండి ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మగారు మీ చెల్లెలు అందరూ మీ పైన ఆధారపడ్డారు అక్కడ అంత ఫెసిలిటీ లేకపోతే అదే చెప్తాను ఇదే మీ ఇల్లు అనుకుందాం వర్షం పడుతుంది పైనుంచి రంధ్రాలు ఉన్నాయి గుడిసెకు నీళ్లు ఉన్నాయి ఇంట్లోకి దాని కింద గిన్నెలు పెడతారు కదా నీళ్లు కారకుండా పైన వస్త్రం వేస్తారు కదా నీళ్లు ఇంటిలోకి రాకుండా ఇంట్లో ఉండే వాళ్లకు బాధ్యత తీసుకుని రక్షిస్తారా లేదా రక్షిస్తారు నాకు ఇంట్లో ఏం సంబంధం లేదు ఈ ఇల్లు నాదే కాదని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారా అట్లా వెళ్ళరు కానీ అంతే సమాధానం వచ్చేసింది అట్లా వెళ్ళరు కానీ ఇప్పుడు అక్కడే ఉంటారు మీరు పోల్చింది కాదు నా పోలిక ఎక్కడైనా తప్పు ఉంటే ఎవరైనా ఖండించచ్చు ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి కాదు అని ఎవరైనా చెప్పగలరా ఈ దేశంలో పుట్టినవారు భారతదేశానికి ఆధారం సనాతన ధర్మం వితౌట్ సనాతన ధర్మ దెర్ ఇస్ నో ఇండియా దెర్ ఇస్ నో భారత్ భారతదేశానికి ప్రాణశక్తే సనాతన ధర్మం ఈ మాట నేనన్నది కాదు అనీ బిసెంట్ అనేది విదేశీ వని వనితావిడ ఓకే అయితే మీరు చెప్పినట్లుగా అక్కడే ఉండి అక్కడ వర్షం పడుతున్నా గాని అక్కడ బిల్డింగ్ కూలిపోతున్నా గాని ఆ పూరి పాక కూలిపోతున్నా అక్కడే ఉండి చనిపోమంటారు మంచి మంచి పాయింట్ లోకి వచ్చారు అదే ఆ పాయింట్ ఆ పాయింట్ పైన స్టిక్ అవ్వండి అంతే అంతేగాని ఎవరైనా సహకరించినా గానీ వాళ్ళకి సపోర్ట్ చేసినా గానీ అలాంటివి యాక్సెప్టెన్సీ వద్దు అక్కడే అదే ధర్మంలో ఉండి వాళ్ళు ఎంత చిత్రహింసలు పెట్టినా గానీ అక్కడే ఉండండి అంటారు మంచి ఇదే పాయింట్ మీద స్టిక్ అవ్వాలి ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ కాదు కానీ మనం గత కొన్ని సంవత్సరాల క్రితం సంవత్సరాలు రానివ్వలేదు మీరు ఇంకా క్వశ్చన్ కంప్లీట్ అవ్వలేదు ప్లీజ్ గో హెడ్ వెనక్కి వెళ్తే కొంచెం ఇప్పుడు నిజంగా ఒక కొన్ని కొన్ని అయితే నాకు తెలిసినవి కొన్ని మా మీకు తెలిసినందుకు నిజంగా ఏం తెలియదు సో అయితే ఇంతకు ముందు మాములు చెప్తూ ఉండేవాళ్ళు కదా సో ఒక తక్కువ కులోభాన్ని దగ్గరికి రానివ్వకుండా ఇప్పుడు అంబేద్కర్ విషయంలో మన తెలిసింది మన ముందు ఉన్న దాని గురించి మాట్లాడుకుందాం తప్పకుండా ఓకే దాని గురించి ఏం చెప్తారు ఇంకా ఇది వేరే క్వశ్చన్ ఇది వేరే క్వశ్చన్ అవుతుంది మీరు అడిగింది ఒకే ఇంటిలో నేను పోల్చినప్పుడు ఆ ఇంట్లో కూలిపోతున్నా ఇంట్లో ఆ ఇంటి మన రాళ్ళు పైన పడినా చచ్చిపోతున్నా ఇంట్లో ఉండవన్నారు ఆ క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఇవ్వాలి అదే ఇప్పుడు అంబేద్కర్ గారు కూడా ఒక నిత్య గురయ్యారు కదా సో అట్లానే అక్కడే ఉండి అక్కడే ఉండి ఇవన్నీ ఇప్పుడు అక్కడే ఉన్నట్లయితే బిఆర్ అంబేద్కర్ గారు ఈ స్థాయిలో ఇప్పుడు మనం మాట్లాడుకునే అంత ఉంటుందంటారా తప్పకుండా ఉంటుంది నేను ఇంకా ఆ ఆ ఉన్నాను సరే అదే స్టిక్ నేను రెండు రకాలుగా సమాధానం చెప్తాను మొదటి దానికి ఆ ఇల్లు కూలిపోతున్నా అక్కడే ఉండటం అనేది తప్పు అని మీరు ఖండించారు ఆ పాయింట్ మిమ్మల్ని స్టిక్ అవ్వమన్నా దానికి సమాధానం చెప్తాను బిఆర్ అంబేద్కర్ గారి విషయం కూడా నేను రెండు రకాలుగా సమాధానం చెప్తాను ఈ ఇంట్లో ఉన్నారండి మనం ఇక్కడ వర్షం పడుతుంది రాళ్ళు పడి కూలిపోతున్నాయి కూలిపోయే పరిస్థితి వరకు వచ్చింది ఇంట్లో వాళ్ళందరినీ సామాన్లు తీసి బయటకు వస్తారు ఆ ఇంటిని మళ్ళీ చెక్క పెట్టుకుని ఆ ఇంట్లోకి వెళ్తారు తప్ప ఈ ఇంటికి వీళ్లకు నాకు సంబంధం లేదని ఇల్లు విడిచి వెళ్ళిపోతారా ఖచ్చితంగా దాన్ని బాగు చేయించుకుంటారు ఎవరైనా గానీ ఈ సొంతదే ఈ దేశంలో పుట్టిన ప్రతి వాడికి ఈ దేశం సొంతమే ఈ ధర్మము సొంతమే వాడి మీ తాతగారి రక్తంలో కూడా సనాతన ధర్మమే ప్రవహిస్తుంది అవునా కాదా సనాతన ధర్మే ఒక్క ధర్మే ఉండకుండా ఇప్పుడు ఇన్ని వచ్చినాయి కదా ఐదు వందల సంవత్సరాల క్రిందటికి మీరు వెళ్ళారనుకోండి డెబ్బై రెండు ఉన్నాయి భారతదేశంలో యు నో ఇమాజినేషన్ భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయంటే డెబ్బై రెండు మతాలుంటే ఆదిశంకర భగవత్పాదులు వచ్చి ఆ డెబ్బై రెండు మతాలను ఖండించి సనాతన ధర్మాన్ని సుస్థాపనం చేశారు ఇప్పుడున్న మూడు నాలుగు మతాలే మీరు మతాలు ధర్మాలని కొత్త కొత్త పేర్లు పెట్టి వాటిని పెద్దగా ప్రచారాల్లో తీసుకొస్తున్నారు డెబ్బై రెండు మతాలు ఉన్నప్పుడు భారతదేశ పరిస్థితి ఊహించగలరా ఇమాజినేషన్ చేసుకోండి వాళ్ళకు వాళ్ళ కొట్లాట విధ్వంసాలు అవి జరుగుతున్న సందర్భంలో ఒక్క కుర్రాడు పదహారు ఏళ్ల కుర్రాడు వచ్చి పదహారు మొత్తం అన్నిటినీ ఖండించేసి వెళ్ళిపోయాడు ఇవన్నీ మతాలు కాదు ఇంకా బిఆర్ అంబేద్కర్ గురించి కూడా తీసుకొస్తారు బిఆర్ అంబేద్కర్ గారు ఇస్లాం మతంలోకి మారలేదు క్రిస్టియానిటీల్లోకి మారలేదు ఆయన విదేశీ ఏ మతాల్లోకి మారలేదు ఆయన మారింది సనాతన ధర్మంలో నుంచి కొన్ని భాగాలు యాక్సెప్ట్ చేసినటువంటి బౌద్ధ మతంలోకే మారారు అవునా బౌద్ధంలోకే కదా మారింది ఆయన అంబేద్కర్ గారు మాట మాట్లాడారు నా శవం కూడా క్రైస్తవంలో చేరదు ఆయన బౌద్ధంలో మారటానికి గల కారణం కొన్ని విషయాలు ఆయన బౌద్ధంలో బుద్ధుడిని కూడా హిందువే అని అంగీకరించిన విషయాలు అంబేద్కర్ గారి ప్రసంగాలు అనే పుస్తకం మీరు చదివితే ఖచ్చితంగా తెలుస్తుంది ఓకే అయితే నా క్వశ్చన్ ఏంటంటే ఇందాక నేను అడిగింది ఇది కూడా సో అనిచివేత అనేది జరిగిందా లేదా అదే అండి జరిగిన సందర్భం ఏమిటి పర అప్పుడున్న పరిస్థితి ఏంటి మీరు ఒక అనిచివేత గురించి చెప్పండి నేను దాన్ని బట్టి లోపలికి వెళ్తాను ఓకే అనిచివేత అంటే నాకు తెలిసినవి కొన్ని వాటిల్లో తక్కువ కులం వాడిని దగ్గరకి అంటరాని వాడిని లాగా చూడటం తప్పకుండా ఇది ఆలయాల్లోకి రానివ్వకపోవడం నేను నేనే కొన్ని ఎగ్జాంపుల్స్ చేస్తాను ఆలయాల్లోకి రానివ్వకపోవటం గుడి మెట్లను ఎక్కనివ్వకపోవటం అవును అంతే కదా బావిలో నీళ్లు కూడా తాగనివ్వకపోవడం అనేది ఇది శ్యామ్ సింగరాయ్ సినిమాలు మాటలేండి శ్యామ్ సింగరాయ్ ఇప్పుడు మనం ఇంతకు ముందు అంబేద్కర్ గారి బయోగ్రఫీలో కూడా ఉంది కదా ఇది అవును వారికి అంబేద్కర్ గారి జీవితం నేను చదివాను ఓకే గారిలో నీళ్లు చెరు నీళ్లు కూడా తాగనించే వాళ్ళు కాదు మళ్ళీ ఆ పర్సన్ తాగితే తన్ని చంపేసే వాళ్ళు ఇలాంటివి లేదు ఓకే అంబేద్కర్ గారి జీవితంలో అయితే ఇది జరిగినట్టు ఆయన జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు అర్థం అవుతుంది ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డారు కానీ అంబేద్కర్ ఈ స్థాయికి రావడానికి ఒక కారణం ఒక బ్రాహ్మణుడు అని మీకు తెలుసా ఆయన స్థితికి వెళ్ళటానికి కారణం ఒక అని తెలుసా వాళ్ళిద్దరే ఆయనకు బాగా సహకారం చేశారు ఆయన చివరి పరిస్థితి వరకు ఒక బ్రాహ్మణుడు ఆయనకి సహాయం అందించారు ఓకే ఇవన్నీ అంబేద్కర్ గారి జీవిత చరిత్రలోకి లోతుగా వెళ్తున్నప్పుడే తెలుస్తాయి బై బయట బయట కొంతమంది కుత్సిత కారులు సృష్టించినవి తెలిస్తే అర్థం కావు ఇంకా ఆ పాయింట్కి మనం రాలేదు ఇది ఆలయాల్లోకి ఒక కులాన్ని అణిచివేయబడి మరో కులాన్ని ఎక్కువ చేసింది అనేది సనాతన ధర్మానికి సంబంధించి కేవలం దాని వల్ల రావడానికి కారణం ఎక్కువ అప్పుడు అట్లా చేయడం కూడా ఇప్పుడు చాలా మంది యూత్ భావిస్తున్నారు ఆ మతాలు అలా హింసించడం చేత ఇలా జరిగింది భారతదేశంలోకి ఇస్లాం ఎలా ప్రవేశించిందో చెప్పగలరా కత్తి పట్టుకొని ప్రవేశించింది కత్తి వ్యాపారం అనే రెండు అంశాలని పట్టుకొని ప్రవేశం చేసింది ఇది క్రిస్టియానిటీ రెండు రకాలుగా వచ్చింది పోర్చుగీస్ నుంచి ఒక రకంగా వచ్చింది ఇంగ్లాండ్ నుంచి ఒక రకంగా వచ్చింది పోర్చుగీస్ అంటే గోవా అటువైపు నుంచి వచ్చింది నైన్టీన్ సిక్స్టీస్ వరకు కూడా వాళ్ళకు స్వాతంత్రం రాలేదు గోవాలో మీరు ఇంగ్లాండ్ నుంచి వచ్చిన వాళ్ళకి మన నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వచ్చింది వాళ్ళు వచ్చిన విధానం ఈ ఇస్లామిక్ వీళ్ళు వచ్చిన విధానం పరిశీలన చేసినప్పుడు మీరు చేయాల్సిన పరిశీలన ఈ ఈ బ్రిటన్స్ ఈ పాశ్చాత్యులు వీళ్ళు ఎవరైతే మన దేశానికి రాకముందుకు వీళ్ళని కూడా లోపలికి రాణించే రాణించేవారు కాదా అని పరిశీలన చేయాలి రెండవది ఇస్లామిక్స్ ఇక్కడికి రాకముందు ఈ దేశంలో అందరినీ ఒకడు కులం తక్కువ అని చెప్పి వాడిని నీళ్లు తాగకుండా మీరు చెప్పినట్టు వాళ్ళను ఆలయం మెట్లు ఎక్కినివ్వకుండా చేసినట్టు ఉండేదా అనేది రెండు పరిశీలన చేయాలి ఈ రెండు పరిశీలనలో మీరు చూసేది ఈ రెండు మతాలు రాకముందుకు ఈ రెండు విషయాలు ఏవి జరిగేది కాదు మీరు అన్నట్టు నీళ్లు తాగితే చంపేసేవారని గుడి మెట్లు ఎక్కనిచ్చేవారు కాదని గుళ్ళోకి తక్కువ జాతి కులం వాడిని రానిచ్చే విధానాలు ఏవి అలా లేవు ఇదంతా ఫేక్ అంటారు ఫేక్ అనట్లేదు ఆ రెండు మతాలు వచ్చిన తర్వాత ఇలాంటివి మొదలయ్యాయి అంటున్నాను రెండు మతాలు వచ్చిన తర్వాతే మొదలయ్యాయి మొదలయ్యాయి ఆ కత్తి పట్టుకొని వచ్చినటువంటి మతము ప్రేమ శాంతిని కొత్త రకాలుగా పాఠాలు చెప్పి కొన్ని లక్షల మందిని ఊచకోత కోసిన మతము ఆ రెండు ఎంటర్ అయిన తర్వాతే ఇటువంటివి ఆవిర్భవించాయనే చెప్తాను వీటికి ఈ రెండు రాకముందుకు అంతకుముందు ఎంతో అద్భుతంగా వెరజ వెదజిల్లిన శాస్త్రాలకు ఎంతో అద్భుతంగా వైభవంగా నిర్మించిన ఆలయాలకు ఆ సంస్కృతికి ఆ సంప్రదాయానికి ఇటువంటి మీరు చెప్పిన ఈ కుత్సితంగా ఉన్నటువంటి విషయాలకు ఏమాత్రం సంబంధం లేదంటాను ఓకే ఓకే గురుగారు ఇంకొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్